Nellore 3వ డివిజన్ జాఫర్ సాహెబ్ కాలువ గట్టుపై పండుగల పెన్షన్ల పంపిణీ. పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న మంత్రి నారాయణ. మంత్రికి మంగళ హారతులతో స్వాగతం పలికిన మహిళలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇళ్ల వద్దే పెన్షన్లు అందించిన మంత్రి. మంత్రి తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేయడంతో ఆనందంలో మునిగిపోయిన పెన్షన్దారులు. పెన్షన్దారుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మంత్రి, ముస్లింల స్కూల్లో కల్పించే సదుపాయాలపై చిన్నారులకు వివరించిన మంత్రి. మంత్రి నారాయణ ఈ సందర్భంగా మాట్లాడారు. రాష్ట్రంలో ఒకరోజు ముందుగానే పండుగల పెన్షన్ల పంపిణీ సాగుతోందని, ఎన్నికల ముందు మండు టెండల వైఎస్ఆర్సీపీ వృద్ధులను ఇబ్బంది పెట్టిందని, మాపై అభండాలు వేసేందుకు ప్రయత్నించిందని ఆయన అన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగించారని, గత ప్రభుత్వ అవకతవకల పాలన వల్ల పరిశ్రమలు వెళ్లిపోయాయని, ఉపాధి అవకాశాలు తగ్గిపోయాయని, యువత పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని ఆయన అన్నారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్డీఏ మేనిఫెస్టోలో పెట్టామని చెప్పారు. లక్ష్యం ఛేదించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ శ్రమిస్తున్నారని, 3000 అరియర్స్ కూడా ఇచ్చామంటూ ఎన్నికల్లో పెన్షన్ 4000 చేస్తామని ఇచ్చిన మాటను సీఎం నిలబెట్టుకున్నారని ఆయన తెలిపారు.
ఎవరైనా వచ్చారా? ఇల్లు ఇస్తారు, ఆ ఇల్లు నోట్ చేసుకో, ఇల్లు ఇస్తారు. చేసుకునే తల్లులు పిల్లలకి ఇవ్వదలుచుకున్నారు. బస్సు వస్తుంది, బస్సులో తీసుకుపోతారు. ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెడతారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సాయంకాలం స్నాక్స్ కూడా ఇచ్చి బాగా చదివించి ఆటలాడి చక్కనే పంపిస్తారు. ఆ ప్రోగ్రాం ఒకటి తీసుకొచ్చారు. అయితే అందరికీ ఇవ్వటం లేదు దాంట్లో admissions. Poorest of the poor ఎవరైతే టౌన్లో బాగా పేదరికంలో ఉన్నారో వాళ్ళకి తెలుసుకున్నారు. అర్థమైందా? కానీ మీ పిల్లల్ని అక్కడ చేర్చుకోండి, అర్థమైందా? వీళ్ళ నేమ్స్ రాసేసుకోండి, వీళ్ళకి అడ్మిషన్ కన్ఫర్మ్.
కోవూరులో గంగాధర్ డాక్టర్ గారు ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు ఇవ్వకుండా నన్ను అనేక రకాల హింసలు పెడుతున్నారు సార్. నాకు మా అమ్మ పెన్షన్ సార్.
సార్ నాకు విషయం చెప్పమ్మ, ఎట్ట కాదమ్మా, మీ అమ్మకి వయసు ఎంత?
మా అమ్మ రిటైర్డ్ పెన్షనర్ సార్, చనిపోయారు. మా అమ్మగారు పెన్షన్.
ఇప్పుడు మనకు విఆర్ హై స్కూల్ అని ఉంది, అక్కడ ఒక స్కూల్ పెట్టాలండి. ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెలాఖరు ఆ నెల ఎకరా కానీ 1వ తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేశారు, ఎన్డీఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ, ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ ఇస్తామని. ఎలక్షన్స్ ముందు మండు టెండలు, ఆ మండు టెండల్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇంటికాడ ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రండని అక్కడికి రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది స్పృహ పడిపోయారు వృద్ధులు. అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు, సచివాలయాలు ఉన్నారు, సచివాలయం స్టాఫ్ని పంపించి ఇప్పించండి, ఇబ్బంది లేదు చెప్పిన ఇన్లా.
మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇన్లా గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయకి పిలిపించి ఆ ఎండలో, మండుట ఎండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ 4000 పెన్షన్ చేస్తాను, చేయటమే కాదు 3 నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మార్చి, ఏప్రిల్, మే అన్న ప్రకారం మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చారు. అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల 1వ తేదీ మార్నింగ్ మొదలుపెట్టాలి. ఒకవేళ 1వ తేదీ ఆదివారం కానీ ఏదైనా పండగ వస్తే ముందు రోజు ఇవ్వండి. ఈ నెల 1వ తేదీ, నెక్స్ట్ మంత్లో 1వ తేదీ ఆదివారం వచ్చింది. అందుకనే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వమని చెప్పారు. రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం 6 గంటల నుంచి అటు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసిస్తున్నారు. నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఇవ్వటంలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి. 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు. ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా, మళ్ళా పెన్షన్స్ ఇవ్వాలా, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు. యువత భవిష్యత్తు అంధకారం. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్. అందుకని ఎలక్షన్స్ ముందు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు. దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువనాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రతినిధులతో మాట్లాడటం, వాళ్ళని రమ్మంటున్నారు ఇక్కడికి, మీరు రండి, మీకేం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం, ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం. ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ని యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక 2 years to 3 years పడుతుంది. ఒక 10,000 కోట్లతో ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్ నైట్ పెట్టలేరు. మొదలుపెట్టిన తర్వాత 2 ఏళ్ల నుంచి 3 ఏళ్ళు పడుతుంది. ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో 100కి 100 రూపాయలు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం, అన్న ప్రకారమే దాన్ని మొదలుపెట్టాము. ఉచిత బస్సు ప్రయాణం మహిళల కన్నా ఆగస్టు నెల నుంచి బస్సు ప్రయాణం ఉచితం చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. అంతేకాకుండా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామన్నాం. ఈ అకాడమిక్ ఇయర్ జూన్ 11th అయిపోద్ది, కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ 12th start అవుద్ది. సో ముఖ్యమంత్రి గారు జూన్ 12వ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు. ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఈ జూన్ 12 లోపల ఇవ్వబోతున్నారు.
అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకి 20,000 ఇస్తామని చెప్పాం, మేనిఫెస్టోలో పెట్టారు. 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం, 3 ఇన్స్టాల్మెంట్లు అది కూడా ఇవ్వటానికి యాక్చువల్ ప్లాన్ చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేదు. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియదు, ఒక ప్రణాళిక లేదు. కానీ ముఖ్యమంత్రి గారు వారికి అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా చేశారు. అదేవిధంగా 32,000 కోట్లు పెన్షన్స్కి అవుతుంది. 68 లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. 68 లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు 32,000 కోట్ల రూపాయలు, అంతా ఇంత కాదు. nellore సిటీ తీసుకుంటే nellore సిటీలో 20,828 మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. 20,828 అంటే 94,000 ఇళ్ళు ఉన్నాయి. అంటే దాదాపు దాంట్లో 20,828 ఇళ్ళు ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి అయ్యేది 9,06,84,000. nellore కార్పొరేషన్ మొత్తంలో 54 డివిజన్లు ఉన్నాయి. 54 డివిజన్లు కలిసి 45,755 మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. దాని అమౌంట్ ఎంతంటే 19,98,79,500 రూపాయలు. ఇవన్నీ డబ్బులుండి కాదండి, డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు చేస్తున్నాం. అదేవిధంగా nellore లో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. రాష్ట్రంలో 123 మున్సిపాలిటీస్లో కూడా యాక్చువల్గా స్టార్ట్ చేసాం. nellore ఎమ్మెల్యేగా nellore లో అనేక పార్కుల్ని 1 ఇయర్లో డెవలప్ చేసాం. స్కూల్స్ విఆర్ఐ స్కూల్ రూపుదిద్దుకుంటుంది. ఇప్పుడే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారితో ఇప్పుడు కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న స్కూలు మూలాపేట స్కూల్ని కూడా ఏదైతే విఆర్ఐ స్కూల్ నేను చేశానో అదేవిధంగా చేస్తున్నారు. అదేవిధంగా మోడల్ స్కూల్ కూడా యాక్చువల్గా ఒకరు తీసుకున్నారు, వాళ్ళు కూడా దాన్ని రెనోవేట్ చేస్తామన్నారు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా యాక్చువల్గా ఒక స్కూల్ తీసుకోమన్నాను, ఆర్ఎస్ఆర్ స్కూలు. రేపు ఉదయం వారు వస్తున్నారు, వారితో మాట్లాడి వారికి అడాప్ట్ చేస్తాను. ఈ విధంగా nellore సిటీలో ఉన్న 54 స్కూల్స్ని కార్పొరేట్ స్కూల్స్ కంటే బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నా. ఎందుకంటే నేను ఆ ఫీల్డ్ నుంచి వచ్చినాని, ఖచ్చితంగా ఈ 1 ఇయర్లో చేస్తానని nellore ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇప్పుడు యాక్చువల్గా ఈ కట్ట మీద దాదాపు 50-60 మంది ప్రతిరోజు పాసిపనికి పోతారంట, అంటు దోమటానికి, చిమ్మటానికి, వంట వండటానికి. అటువంటి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ నేను ఇవ్వదలుచుకున్న స్కూల్స్లో. ఇప్పుడే యాక్చువల్గా ఆ తల్లుల్ని పిలవమని అక్కడ ఉంటే పాసిపనికి పోయి ఉంటే సరే, లేకుంటే ఆ తల్లుల్ని పిలిస్తే వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ అవుతామని, వాళ్ళకి పిల్లల మీద ఎలాంటి కోరికలు ఉన్నాయి, పిల్లల్ని ఎలా డెవలప్ చేసుకోవాలంది, ఏం చేయాలి కోరుకుంది, ఐఏఎస్ ఆఫీసరా, ఐపీఎస్ ఆఫీసరా, డాక్టరా. ఎందుకంటే ప్రతి తల్లికి పేదవాడైనా గొప్పవాడైనా ఉండేది వాళ్ళ పిల్లల్ని ఒక IAS officer, IPS officer, doctor, engineer, lawyer, ఒక బిజినెస్ మ్యాగ్నెట్ చేయాలంటుంది. ఒక సైంటిస్టు, ఒక మిలిటరీ ఆఫీసరు, ఒక లాయరు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొందరికి అవకాశాలు ఉంటాయి, కొందరికి అవకాశాలు ఉండవు. అవకాశాలు లేని వాళ్ళకి P4 ప్రోగ్రాంలో అవకాశాలు కల్పించడమే ముఖ్యమంత్రి గారి యొక్క ధ్యేయం. P4 అనే కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే రాష్ట్రంలో ఉండే టాప్ 10% ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయి ఉండారో అన్ని రకాలుగా, వాళ్ళు బాటంలో ఉండే 20%ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే కాదు, మెంటరింగ్ అంటే ఏమేమి పాసిబిలిటీ ఉండే వాళ్ళు డెవలప్ కావటానికి సజెషన్ చేయటం, ప్రభుత్వం పథకాలు ఉంటే వాటిని అందించే విధంగా చేయటం, ఇంకేదైనా వాళ్ళు సొంతగా హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం, ఇదే P4 programme. ఈ P4 ప్రోగ్రాంలో ఈ స్కూల్స్లో ఎవరైతే పిల్లల్ని చేరుస్తున్నారో వాళ్ళ కుటుంబాలను కూడా కొందరికి మ్యాప్ చేసేట్టుగా రిక్వెస్ట్ చేస్తున్నాను. త్వరలో చేస్తాం. ఈరోజు nellore సిటీలో 6,000 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు మున్సిపల్ స్కూల్స్లో. nellore సిటీలో 6,000 మంది స్కూల్ చదువుతున్నారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ 5 సంవత్సరాలు అయిపోయే లోపల ఈ స్కూల్స్లో 10,000 మంది చదువుతారు. ఈరోజు 6,000 ఉన్నారు, 6,000 మంది ఉన్నారు. రాబోయే 4 సంవత్సరాల్లో 10,000 మంది అవుతారు. ఎలా అవుతారు మీరు అడగచ్చు. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళే వస్తారు. నేను చేయబోయేది అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ 54 స్కూల్స్లో ఇవ్వబోతున్నా. ఈరోజు నారాయణ అండ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్ అలానే వాటికంటే బెటర్ క్వాలిటీ ఇవ్వబోతున్నా. 2014-19లో చేశాను. రాష్ట్రంలో 2000 మున్సిపల్ స్కూల్స్లో చేశాను. ఈ యొక్క మంత్రివర్యులైనటువంటి లోకేష్ గారితో నేను డిస్కస్ చేశా, చేయమన్నారు. చేస్తే దాని మీద యాక్చువల్గా వారు కూడా సలహాలు ఇస్తున్నారు. వారి సలహాలు కూడా తీసుకొని ఈ nellore లో ఉన్న 54 స్కూల్స్ని మంచి స్కూల్స్గా, వన్ ఆఫ్ the best స్కూల్స్గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.